బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా మన గులాబీ జెండాకు అడ్డా ఈ దుబ్బాక గడ్డ. మీ అందరికీ తెలుసు, రెండు వేల ఒకటిలో కూడా అన్ని ఎంపీపీలు జెడ్పీటీసీలు గెలిపించి ఎన్నిక ఏదైనా దుబ్బాక గడ్డ మీద ఎగిరే జెండా గులాబీ జెండా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇరవై నాలుగేండ్ల ప్రస్థానంలో ఒక్కటే ఒక్కసారి వెయ్యి ఓట్లతో జారిపోయింది. వెయ్యి ఓట్లతో జారిపోతే మళ్ళా మోకా వస్తే కొడితే కొట్టింది కదా అంటే యాభై నాలుగు వేల ఓట్లతో కొట్టింది, లేవ్వకుండా కొట్టింది ఇక మళ్ళా. అంతేనా కాదా? అది స్థానిక సంస్థలైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా మా దుబ్బాక గడ్డ బీఆర్ఎస్ పార్టీ అడ్డా అని చెప్పి చూపించినారు. నిజంగా దుబ్బాకలో ఇక్కడ కూర్చున్నది నాయకులు కాదు, ఇక్కడ కూర్చున్నది కార్యకర్తలు కాదు, మీరంతా ఉద్యమకారులు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఉద్యమకారుల అడ్డ ఈ దుబ్బాక గడ్డ. తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ ఒక కార్యక్రమం ఇస్తే మొట్టమొదలు జరిగేది దుబ్బాకలో జరుగుతూ ఉండే. అటువంటి కరుడు గట్టిన ఉద్యమకారులు ఉన్నటువంటి ప్రాంతం మన దుబ్బాక ప్రాంతం. నిజంగా మా సిద్దిపేట వాళ్ళకు కూడా అప్పట్లో చెప్పేటోని రామలింగాన్ని ఉన్నప్పుడు, అరే దుబ్బాకలో అయిందిరాబాయ్, మన దగ్గర దిష్టి బొమ్మ కాలే, ఇంకెప్పుడు చేస్తారు మీరు అందు నేను. అంత స్పీడ్గా అద్భుతంగా మన దుబ్బాకలో మీరు అందరు కూడా పనిచేసినారు. మరి నిన్న ఇవాళ కొన్ని కార్యక్రమాలు చూస్తున్నాం. కొంతమంది రాజకీయ అవకాశవాదులు, పవర్ బ్రోకర్లు పార్టీని విడిచిపెట్టి పోతా ఉన్నారు. ఇదేమన్నా కొత్తనా మనకు? తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు పట్టున పది మంది లేకున్నా కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిండు. రానే రాదు కానే కాదన్న తెలంగాణ తెచ్చిపెట్టిండు మన కేసీఆర్. ఆ రోజు కూడా నమ్మినాడే తెలంగాణ వస్తుందంటే పది మందితో ప్రయాణం ప్రారంభించిండు, తెలంగాణ తెచ్చిపెట్టిండు మన కేసీఆర్. అదేవిధంగా ఆ రోజు ఉద్యమం జరిగేటప్పుడు కూడా సారు పక్కన ఉండే పాపారావు అని ఒక ఎమ్మెల్యే ఉండే, రాత్రికి రాత్రి కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు మాయం చేసి తీసుకుపోయింది ఆయన. ఒక ఆయన రాజేశ్వరరావు అని కరీంనగర్ జెడ్పీ చైర్మన్ ఉండే, రాత్రికి రాత్రి ఆయన తీసుకుపోయి కాంగ్రెస్లో కలుపుకున్నారు. అంటే నాయకులను కొన్నారు, కానీ ఉద్యమకారులను కొనలేరు, కార్యకర్తల్ని కొనలేరు, తెలంగాణ ప్రజల్ని కొనలేరు అనే విషయం కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు కూడా ఇట్లనే రాత్రికి రాత్రి మాయం చేసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. మీరు నాయకులను కొన్నారు, కానీ మా బీఆర్ఎస్ కార్యకర్తల్ని కొనలేరు, తెలంగాణ ప్రజల్ని కొనలేరు అనే విషయం కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు అన్ని చూసిన వాళ్ళు. ఆ రోజు ఉద్యమంలో కూడా కరీంనగర్ ఎంపీగా కేసీఆర్ పోటీ చేస్తే రాత్రికి రాత్రి మొత్తం కొన్నారట. కానీ ఏమైంది? ప్రజలు కేసీఆర్ వైపు ఉన్నారు, ప్రజలు కేసీఆర్ను మళ్ళీ గెలిపించుకున్నారు.